ఉంది, తీసుకెళ్ళరేంటి హాస్పిటల్కి అని అడిగారు. నాకు ఎందుకు డౌట్ వస్తుందంటే అండి, నిన్నటిదాకా పొలవమని తెలుగుదేశం పార్టీలో ఒకరిద్దరు నాయకులు టార్గెట్ చేసుకుని విపరీతంగా ట్రోల్ చేశారు. మనం కూడా కొన్ని వివరాలు ఇచ్చేటప్పటికి అమ్మాయికి యాక్సిడెంట్ ఏడో తారీఖున అయితే పదో తారీఖున మాట్లాడిన వీడియో ఎలా చూస్తుంది, పదో తారీఖున మాట్లాడిన వీడియో చూసి అమ్మాయి ఏడో తారీఖున ఎలాగా ఆత్మహత్య ప్రయత్నం చేస్తుంది అనేది వాస్తవాలతో బయట పెట్టేటప్పటికి నా మీద విపరీతంగా దాడి పెంచేశారు. నన్ను బూతులు తిట్టేస్తున్నారు, నా ఫోటోలు మార్ఫింగ్లు చేసేస్తున్నారు. చేయనివ్వండి. ఈ ఇప్పుడు రోడ్డు వెంట వెళ్తున్నప్పుడు ఊరకుక్కల్ని ఎలా డీల్ చేయాలో మనకు తెలీదా? ఊరకుక్కలు బాబు బాబు అనుకుంటూ వస్తాయి, కర్ర ఒకటి తీసామనుకోండి మళ్ళీ ఎలా వచ్చినా ఎలా పారిపోతాయి. నాకు తెలుసు పేటీఎం కుక్కల సంగతి. అయితే పోన్లే, నన్ను టార్గెట్ చేస్తే చేశారు, వాస్తవాలు బయట పెట్టాం కాబట్టి అనుకున్నాను. కానీ ఇందాక ఈ అమూల్ బేబీ గాడు జూనియర్ ఆర్టిస్ట్ గాడు వచ్చాడండి. ఈ జూనియర్ ఆర్టిస్ట్ గాడి మాటలు విన్నాక ఇంకా డౌట్ వచ్చింది నాకు.
కొంతమంది
వీడికి ఈ మధ్య మా అమూల్ బేబీ మా పిల్ల సజ్జల ఇతను మాటలు విన్నాకే డౌట్ వచ్చింది. ఏంటి, ఇప్పుడు దాకా చాలామంది చనిపోయారు, వివేకానంద రెడ్డి గారు చనిపోయారు, డాక్టర్ సుధాకర్ గారు, చీరాల కిరణ్ కుమార్, సు సుబ్రహ్మణ్యం, అబ్బో చాలామంది చనిపోయారు. చనిపోయినప్పుడు ఎప్పుడూ లేని ఈ ఓవర్ యాక్షన్ ఫోటోలు కరెక్ట్గా ఇప్పుడు వచ్చి ఓవర్ యాక్షన్ చేస్తున్నాయి అంటే, సునీతమ్మ ఎక్కడో కానీ అన్నది, చంపేసిన వాళ్ళు మన మధ్యలో తిరుగుతూ ఉంటారు కానీ సినిమాలో మనం చూసుకోము అన్నది ఆవిడ. సేమ్ వీళ్ళు చంపేసి మళ్ళీ ఆ శవం చుట్టూరా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టు వాళ్ళకి అలవాటే కదా. ఏ బాబోయ్, ఇది అనుకున్నప్పుడు తలుచుకున్నప్పుడు ఒళ్ళంతా ఒకసారి గగురు పుడుచుందండి నాకు నిజంగా. ఇప్పుడు అమ్మాయితో వీడియో మాట్లాడించింది ఈడే, దాన్ని వైరల్ చేయించింది ఈడే. అమ్మాయి మీద ట్రోలింగ్ వస్తుంది కాబట్టి ఒకవేళ అమ్మాయిని లేపేస్తే ఖచ్చితంగా అమ్మాయి సూసైడ్ చేసుకుందన్నట్టు క్రియేట్ చేసి ఈ శవంతో రాజకీయం చేద్దామని ఈడెందుకు ఆలోచించి ఉండకూడదు? ఒకసారి ఈడు ఓవరాక్షన్ చూడండి,
మనిషి ఒక నిండు ప్రాణం పోయింది. ఒక తల్లి, ఒక భార్య, ఒక కోడలు, ఒక కూతురు, ఒక చెల్లి, ఒక అక్క చనిపోయారు. దీనికి
ఇంత ఇంత యాక్టింగ్, ఇంత పెర్ఫార్మెన్స్. వాళ్ళ ఇంట్లో సొంత బాబాయ్ చనిపోయినప్పుడు కూడా ఇవ్వలేదు కదా వీడు. చాలామంది చనిపోయారు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నాయకుల చేతిలో. చంపేసిన వాళ్ళు వీళ్ళు సంకలం తిరుగుతున్నారు, చంపేసిన వాళ్ళు భుజాల మీద చేతిలో తిరుగుతున్నారు. వీడు ప్రాణం విలువ గురించి వీడు చెప్తున్నాడు, అదే యాక్టింగ్ చేస్తున్నాడు. యాక్టింగ్ యాక్టింగ్ స్కూల్లో యాక్టింగ్ నేర్పిస్తారు కదండి, ఈ మధ్య యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అయినట్టున్నాడు. అంత ఓవరాక్షన్ చేస్తే డౌట్ వచ్చింది నాకు. వీడు ఎప్పుడు ఎక్కడికి రాడు కదా, ఎంతోమంది చనిపోయారు ఇప్పుడు దాకా, ఎక్కడికి రాని వీడు ఖచ్చితంగా ఇక్కడికి ఎందుకు వెళ్ళాడు అంటే, ఆ రోజు చూడండి వివేకానంద రెడ్డి గారిని చంపేసినప్పుడు అవినాష్ రెడ్డి అక్కడే ఉన్నాడు. అక్కడే ఉండి ఆ సాక్ష్యాలు జరిపేసుకోవటం, రక్తం తుడిచేసుకోవటం, శవాన్ని తీసి ఆ చుట్టూరా పువ్వులెట్టేయటం, తీసుకెళ్ళక ఆ ప్రయత్నాలన్నీ అతనే చేశాడు. అలాగే ఇక్కడ గీతాంజలి విషయంలో కూడా సాక్ష్యాలు బయటపడకుండా ఇది కవర్ చేయడానికి అక్కడ ఉన్నాడేమో అనుకుంటున్నాను నేను.
ఎందుకంటే గీతాంజలికి యాక్సిడెంటా వీళ్ళు తోసేశారా ఏడో తారీఖున జరిగింది, పదకొండో తారీఖు కేసు ఎందుకు పెట్టలేదు? ఎందుకు పెట్టలేదంటే అమ్మాయి కానీ బతికితే నన్ను పలానా తోసాడని చెప్పేస్తుంది. కాబట్టి అమ్మాయి చనిపోయిన తర్వాత అప్పుడు చేద్దాం. అమ్మాయి తను తాను చనిపోయిందా లేకపోతే పడిపోయిన తర్వాత కూడా బతికిందని నాలుగు రోజుల తర్వాత హాస్పిటల్లో చంపేశారా? చంపేపోతే అమ్మాయిని హాస్పిటల్లో జాయిన్ చేశారనే విషయం ఎందుకు ఏ మీడియాలో రాలేదు? ఎందుకు సాక్షి మీడియాలో రాలేదు? ఎందుకు టీవీ నైన్లో రాలేదు? అరే ఒక అమ్మాయికి యాక్సిడెంట్ జరిగింది, మొన్న ఇలాగ వీడియో మాట్లాడింది, పాపులర్ అయింది, అమ్మాయికి యాక్సిడెంట్ అయిందంట అని వార్త రావాలి కదా. ఆ వార్త రాకుండా ఎవరు జాగ్రత్తలు తీసుకున్నారు? ఈ అమ్మాయిని ఎక్కడ జాయిన్ చేశారో, ఎక్కడుందో హాస్పిటల్లో, కోమాలో ఎన్ని రోజులు ఉందో ఎందుకని బయట పెట్టలేదు? అమ్మాయిని కోమాలోంచి బయట రాకుండా చంపేసి సాక్ష్యాలు మొత్తం చెరిపేశారని నేను అనుమానిస్తానండి. ఎందుకంటే వీళ్ళ ఓవరాక్షన్ నాకు అలాగే అనిపిస్తుంది. గతంలో వివేకానంద రెడ్డి గారి డెడ్ బాడీ దగ్గర ఇలాగ ఓవరాక్షన్ చేశారండి. పక్కా క్రిమినల్స్, వీళ్ళకి ఆల్రెడీ అలవాటు ఉంది. టూ హండ్రెడ్ పర్సెంట్ ఇక సజ్జల గారి అబ్బాయి మీద నాకు డౌట్ ఉంది. ఆ ఇద్దరిని ఎవరో పేటీఎం కూలీలు పెట్టి ఆ పిల్లలు కనుక ఆ ట్రైన్ నుంచి కింద దోయించేశారేమో అని. ఎందుకంటే అక్కడ మాట్లాడుకుంటున్నారు, మనం విన్నాం కదా, ఎవరో ఇద్దరు వచ్చారట, తోసేసి పారిపోయారట అని స్థానికులు మాట్లాడుకుంటున్న వీడియో ఇప్పుడు రిలీజ్ అయింది. వీడియో ఓవరాక్షన్ చూడండి,
బాధ్యులు ఎవరు? చేసింది కొంతమంది, వందల మంది కామెంట్లు పెట్టింది వందల మంది ఇండివిజువల్స్ అవ్వచ్చు, ఫేక్ అకౌంట్ల వెనకాల ఉండేవాళ్ళు అవ్వచ్చు, కానీ చేయించింది మాత్రం ఖచ్చితంగా chandrababu naidu, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ మాత్రమే.
సేమ్ డైలాగ్ వివేకానంద రెడ్డి గారు చచ్చిపోయినప్పుడు కూడా. చనిపోవడానికి కారణం చంపేసిన వాళ్ళు ఎవరో నారా chandrababu naidu గారు, బీటెక్ రవి గారు, ఆదినారాయణ రెడ్డి గారు, సేమ్ డైలాగ్ అప్పుడు కూడా. ఎందుకంటే ఏ ఆధారాలు లేకుండానే వాళ్ళే చేయించారు. అంటే ఈ డెడ్ బాడీని ఉపయోగించేసుకోవాలి. రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది అదే రిపీట్ అవుతుంది. కాకపోతే అక్కడ అవినాష్ రెడ్డి, ఇక్కడ పిల్ల సజ్జల రెడ్డి. ఒకసారి ఆలోచించండి, నేను చెప్పింది నిజం అనిపిస్తుందా అబద్ధం అనిపిస్తుందా మీకే తెలుస్తుంది.
నేను ఈ ప్లాట్ఫామ్ లో బీజేపీ వాళ్ళను కూడా సూటిగా ఒక సవాల్ అడుగుతాను, ఇలాంటి పార్టీలతో మీరు పొత్తులు పెట్టుకుంటున్నారు.
అమ్మాయి చనిపోయిందని బాధ లేదు, ఆ ఇంట్లో వాళ్ళందరూ ఏడుస్తున్నారని బాధ లేదు, చనిపోయిన కుటుంబానికి ఏమైనా మేలు చేయాలనే ఆలోచన లేదు. వెంటనే రాజకీయాలు. బీజేపీ ఎందుకు పొత్తు పెట్టుకుంటుందని ప్రశ్నిస్తున్నాడట. అసలు బీజేపీ ఈ ఇక్కడ పార్టీల పొత్తుకి ఇక్కడ జరిగిన విషయానికి ఏమైనా సంబంధం ఉందా అంటే రాజకీయం లింక్ పెట్టేయాలి. బీజేపీని ఇప్పుడు పొత్తులోకి వచ్చేస్తే మరి వీళ్ళకి సపోర్ట్ ఇవ్వదు కదా. కాబట్టి బీజేపీని అడ్డుకోవడానికి వీళ్ళు చంపేశారంటానికి చాలా ఆధారాలు కనపడుతున్నాయి కదా, చాలా ఆధారాలు కనపడుతున్నాయి ఇక్కడ. ఎందుకంటే ఏడో తారీఖున జరిగితే ప పదకొండో తారీఖు దాకా బయటికి రానివ్వలేదు వార్తని. పదకొండో తారీఖు దాకా ఆ పేపర్లో కూడా ఎవరో పేరు ఊరు లేకుండా పడినట్టు పడింది. ఎవరు దీనికి కారణం ఎవరు? ఇప్పుడు ఎందుకు ఈడు ఏ డెడ్ బాడీ ఇంతమంది చనిపోయినా వెళ్ళినాడు, ఇక్కడికి మాత్రం ఎందుకు వెళ్ళాడు? ఇక్కడ మాత్రం ఈడు ఎందుకు ఓవరాక్షన్ చేస్తున్నాడు?
ఆలోచించండి ఒకసారి. పక్కన ఇగో రజనీ గారు ఉన్నారు, అక్కన ఎందుకు ఏడిపిస్తున్నారు అని ఒక బీసీ కుర్రాడు అడిగితే ఆ కుర్రాడు మీద పెట్రోల్ తగలెడితే అక్కడికి వెళ్ళలేదు ఇవిడి. ఏమండి, సుబ్రహ్మణ్యాన్ని చంపేసి ఒక గర్భిణీ స్త్రీని అనాథం చేస్తే అక్కడికి వెళ్ళలేదు మహిళా కమిషన్ చైర్మన్. కానీ ఇక్కడికి వచ్చేసి సాక్ష్యాలు కవర్ చేయనాకి, లేనిపోయి క్రియేట్ చేయనాకి ఎంత ప్రయత్నిస్తున్నారండి వీళ్ళు. నాకు టూ హండ్రెడ్ పర్సెంట్ పిల్ల సజ్జల మీద డౌట్ ఉంది. ఆ యాంగిల్ ఎంక్వైరీ చేయాల.
ఇంటర్నేషనల్ మీడియాలో, నేషనల్ మీడియాలో ఏమో డీప్ ఫేక్స్ గురించి, ఆన్లైన్ ట్రోలింగ్ గురించి నరేంద్ర మోదీ గారి ఫోటోలు పెట్టుకొని ఆర్టికల్స్ రాస్తారు. మరి ఇప్పుడు మీరు ఈ అలయన్స్ లోకి ఏదైతే ఎంటర్ అయ్యారో మీ పార్ట్నర్లు ఎవరు ఆన్లైన్ సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారు? నేను నా గుండె
ఇడు మొన్న నా మీద కూడా ఎప్పుడో ఏడు సంవత్సరాల క్రితం వీడియోలు పెట్టి అలాంటి వాడికి ఎలా టికెట్ ఇస్తారు, అలాంటి వాడికి మీరు టికెట్ ఇస్తే మీరు హిందూ వ్యతిరేకులు, బ్రాహ్మణ వ్యతిరేకులుగా క్రియేట్ చేస్తామని ఈడే బ్లాక్మెయిల్ చేయించింది వాళ్ళ టీంతో. ఇప్పుడు ఇంకా బీజేపీనే బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఒక డెడ్ బాడీని అడ్డు పెట్టుకుని. ఎవరో పిల్ల సజ్జల తోసేసింది, ఎవరా ఇద్దరు, ఎవరికుందా అమ్మాయిని చంపాల్సిన అవసరం, ఎవరు డెడ్ బాడీల మీద రాజకీయం చేసేది, ఎవరు చంపేసి ఎదుటోడి మీద నెట్టేసేది. చరిత్ర ఉంది, చరిత్రను దీన్ని కరెక్ట్ కనెక్ట్ కనెక్ట్ చేస్తే ఆన్సర్ వచ్చేది. సేమ్ ఇలాగే ఓవరాక్షన్ చేశాడు ఆ రోజున అవినాష్ రెడ్డి. మా బాబాయ్ మా బాబాయ్ రాత్రి పదకొండున్నర దాకా నాతోనే ఉన్నాడు. మా బాబాయ్ ఇలా చేశారు, ఎవరో వివేకం వివేకం సార్ వివేకం సార్ అలా చంపేశారు, ఎవరు చంపేశారు, న్యాయం జరగాలి, సిబిఐకి సేమ్ నీకులాగా చెప్పాడు ఆ రోజు. రెండు సీన్లు సేమ్ మనం కంపేర్ చేసుకుంటే ఒకటే సీను, యాక్టర్లు మారారు అంతే. అక్కడ యాక్టర్ ఏమో అవినాష్ రెడ్డి, ఇక్కడ యాక్టర్ ఏమో పిల్ల సజ్జల రెడ్డి. అరే అమ్మ, సేమ్ సినిమా మళ్ళీ చూపించారు. ఒక అమాయకురాలు బలి ఇచ్చేసారా, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు. కనీసం ఆ పిల్లల్ని చూసారా జాలే లేదరా. ఒక ఆడపిల్లను కూడా బలిచ్చేసి రాజకీయానికి వాడుకున్నారంటే, అది బీజేపీ పొత్తు గురించి మాట్లాడుతున్నారంటే అది డెడ్ బాడీ దగ్గర నుంచుని. ఎవరన్నా ఎక్కడైనా చనిపోతే మన శత్రువు చనిపోయిన ఇల్లు అక్కడ నిలబడతామండి, ఆ ఇంట్లో వాళ్ళని ఓదారుస్తాం. అక్కడ రాజకీయాలు దెబ్బం, ఇంకా బూతులు వస్తున్నాయి నాకు. అక్కడ రాజకీయాల గురించి ఆడం, ఓట్ల గురించి పనికిమాల రాజకీయాలు, ఏది శవాల మీద పేలాలు ఏరుకునే బతుకులు కాదు, అది మనిషి బతుకు కాదు అది. ఒకసారి ఆలోచించండి అందరూ.
మీద చేయబెట్టుకొని చెప్తాను, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో మాత్రం ఎక్కడా కూడా ఆడవాళ్ళ మీద అబ్యూజ్ అనేటిది జరగలేదు, జరగ.
ఈ బొగడగాడు వచ్చిన తర్వాతే షర్మిలారెడ్డిని కూడా తిట్టింది వైసీపీ. షర్మి షర్మిలారెడ్డి గారిని కూడా ఘోరాతి ఘోరమైన మాటలు నన్ను తిట్టించారని చెప్పి ఇక ఆవిడే చెప్పింది.
అరే ఏం చేతనైంది మీకు?
కేవలం కేవలం బెదిరింపులు, కేవలం బూతులు తిడుతూ సొంత ఆడబిడ్డల్ని బజారుకి ఈడుస్తున్నారు, వ్యక్తిగతంగా దూషణలు చేస్తున్నారు. ఇదే చేతనైంది కదా మీకు. మీకు పోలవరం సాధించడం చేతనైందా? మీకు స్పెషల్ స్టేటస్ సాధించడం
సొంత ఆడబిడ్డలను బజార్కి ఇస్తున్నారు అన్నారు. జగన్ గారు సొంత చెల్లి. ఆడేమన్నాడు పకోడిగాడు, ఆ పకోడా మంచి యాక్టింగ్ మళ్ళీని గుండెల మీద చేసుకుని చెప్తాడట. మనోడు కూడా గంజాయి కొట్టేస్తున్నట్టుడండి. సొంత చెల్లిని ట్రోల్ చేసిన వాళ్ళు ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మహిళలు వదులుతారు వాళ్ళు. ఎలాంటి మార్ఫింగ్ ఫోటోలు, ఎలాంటి ఫేక్ ఫోటోలు ఆ పేపర్లో పడినట్టు వ్యభిచారం చేస్తూ దొరికేశారని, మరోటి చేస్తూ దొరికేశారని మొత్తం ప్రతిపక్ష నాయకులు ఇళ్లల్లో ఉన్న ఇప్పుడు దాకా సంసారాలు మాత్రం చేసుకుంటూ కనీసం బయటికి రాజకీయాల్లో కూడా కనిపించని ఎంతోమంది అక్కల్ని, చెల్లెల్ని, అమ్మల్ని రోడ్డుకి ఇచ్చారండి. ఎంత నిస్సిగ్గా అబద్ధం చెప్తున్నాడు చూసారా? ట్రైనింగ్ అండి ఇది. ఇది ఇది ఒక ట్రైనింగ్ అనమాట. ఇది
కూడా అది జరగనివ్వరు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. నేను మళ్ళీ మళ్ళీ కూడా అడిగే అడిగేది ఇదే మన మీడియా మిత్రుల ద్వారా, దీనికి బాధ్యులు ఎవరు? ఒక టీడీపీకి కానీ, ఒక జనసేనకి కానీ, దాన్ని పాలించే ఒక chandrababu naiduకి, ఒక లోకేష్కి, ఒక పవన్ కళ్యాణ్కి కానీ ఇంతైనా ఒక రవ్వంతైనా బాధ ఉందా ఒక నిండు ప్రాణం పోయినందుకు? పోయినందుకు కారణం ఆ పార్టీకి సంబంధించిన లీడర్లు, ఆ పార్టీకి సంబంధించిన కాడర్. ఈ
same same to same dialogue. అప్పుడు కోడికత్తి జరిగినప్పుడు కూడా chandrababu naiduే, అక్కడ ఎవరు హర్షవర్ధన్ చౌదరి ఉన్నాడు. ఆ చౌదరి గారు ఆ ఏదైతే హోటల్లో ఈ కోడికత్తి సీన్ పనిచేస్తున్నాడు. కోడికత్తి సీను గత నలభై రోజులుగా టీడీపీలతో లింకుల్లో ఉన్నాడు. వచ్చి పొడి ఎంత నమ్మకంగా నమ్మబలికారండి ఆ రోజు. ఎన్ఐఏ వచ్చి మూడున్నర సంవత్సరాలు ఇన్వెస్టిగేషన్ చేసి అసలు ఈ కోడికత్తి సీన్ అనే కుర్రోడికి టీడీపీ వాళ్ళకి ఏ సంబంధం లేదని చెప్పేదాకా మనలాంటి వాళ్ళమే నమ్మలేదు. సిబిఐ వచ్చి ఇగో సొంత బాబాయిని చంపేసుకున్నది వైఎస్ ఫ్యామిలీయే, ఆ విషయం జగన్ రెడ్డికి కూడా తెలుసు అని చెప్పేదాకా మనం కూడా నమ్మలేదు. సేమ్ మళ్ళీ అదే డ్రామా, సేమ్ అదే డ్రామా మళ్ళీ. కాకపోతే అప్పుడు సొంతోళ్ళు లేపేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ సొంతోళ్ళు లేపుకోవడానికి అమ్మ చెల్లి వదిలే దూరంగా పోయారు. దూరంగా పోయి మేము శత్రువులు, మాకు ఏదైనా జరిగితే ఇక జగన్ రెడ్డికే సంబంధం అని వాళ్ళు బయటికి అనౌన్స్ చేసేసారు. మా ఇంట్లో పిల్లి ఉందని చెప్పడం ద్వారా ఎలాగ చచ్చిపోతే ఆ పిల్లి మీదకి వెళ్ళిపోద్ది అన్నట్టు జగన్ రెడ్డి మా శత్రువు అని చెప్పేశారు వాళ్ళు. కాబట్టి వాళ్ళని చంపిన సానుభూతి రాదు. ఇప్పుడు ఎవరిని చంపాలి సానుభూతి కోసం? సొంతోళ్ళని, కార్యకర్తల్ని, లేకపోతే అభిమానుల్ని. వాళ్ళని చంపితేనే సానుభూతి. లేపేశారు. లేపేసి నిస్సిగ్గుగా chandrababu naidu నాడు చంపేస్తా, నిస్సిగ్గుగా లోకేష్ గారు చంపేశారని చెప్తున్నాడు.
అంత ఘోరం ఉండదండి. ఒకవేళ ఇప్పుడు అధికారం వాళ్ళదే కదా, పోలీసు వాళ్ళ చేతిలోనే ఉంది కదా, ఎంక్వైరీ చేయించవచ్చు కదా, కాల్ లిస్ట్ తీయించవచ్చు కదా, అమ్మాయి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందో ఆ ఫోను దాన్ని ట్రాక్ చేస్తే తెలిసిపోద్ది కదా. ఎందుకు ఆ ఎంక్వైరీ చేయించకుండా కనీసం ఎఫ్ఐఆర్ కూడా వన్ సెవెంటీ ఫోర్ అని ఎందుకు వేయించారు? అనుమానాస్పద మృతి అని ఉంది ఎఫ్ఐఆర్లో. పలానా వాళ్ళు చంపేశారు అంటే మరి త్రీ not two వేయించాలి కదా, వీళ్ళదే కదా గవర్నమెంట్. ఎందుకు త్రీ not two వేయించలేదు? ఎందుకు త్రీ not four వేయించలేదు? అక్కడ మాత్రం వన్ సెవెంటీ ఫోరే అనుమానాస్పద మృతి అలాగో ఎలా చనిపోయింది. ఇక్కడికి వచ్చి మాత్రం chandrababu naidu గారు చంపేశారు, లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు చంపేశారని చెప్తున్నాడు. అంటే జనాన్ని మోసం చేయాలా? చట్టం అయితే మోసపోదు. చట్టాన్ని చెప్పది మర్డర్ కేసు కట్టండి అంటే తూ అని మొఖం మీద వస్తారు. అది chandrababu naidu గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద కట్టమంటే ఇటు గుడ్డు కాలుజోడు లాగి లోపల దొబ్బుతారు. అందుకని అక్కడ మాత్రం ఓకే చట్టం మీ పని మీరు చేసుకోండి, కానీ మేము మాత్రం మీడియా ముందుకు వచ్చి వాళ్ళ మీద వేసేస్తాం. మాకు అలవాటే. వాళ్ళ నాన్న చంపేశారట chandrababu naidu గారే, ఎవరిని? రాజశేఖర రెడ్డి గారిని. వాళ్ళ తాతని చంపేసినప్పుడు chandrababu naidu గారు అన్నట, వాళ్ళ బాబాయిని చంపేసినప్పుడు chandrababu naidu గారు అన్నట, ఆయన మీద కోడికత్తి డ్రామా జరిగినప్పుడు chandrababu naidu గారు అన్నట. మళ్ళీ ఆయన వచ్చి చెప్పేతాడు ఇక్కడ డైలాగులు జగనన్న. కాకపోతే గతంలో డైలాగులు కంపేర్ చేస్తారు. సిగ్గేసింది అన్నకి, సిగ్గేసి చైల్డ్ ఆర్టిస్ట్ని పంపించాడు. ఈ చైల్డ్ ఆర్టిస్ట్ వచ్చి వీడికి కొత్త కదా, కొత్త పిచ్చగాడు ఏదో పొద్దురగడు అన్నట్టు యాక్టింగ్ దింపేస్తున్నాడు. ఇంకా సొంత చెల్లెళ్ళు చెప్పారు వైసీపీ మీడియా మమ్మల్ని వేధిస్తుందని. సో ఎవరు షర్మిలమ్మని రాజశేఖర రెడ్డికి పుట్టలేదని చేసాడు, ఈడే చేసే ప్రచారం, రాజశేఖర రెడ్డికి పుట్టలేదని. ఆ మాట అంటం వల్ల ఎవరిని అవమానించినట్టు? విజయమ్మ గారిని అవమానించినట్టు కదా. సొంత తల్లి శీలాన్ని శంకించారు వీళ్ళు, సొంత చెల్లిని రోడ్డుకి ఇచ్చారు సోషల్ మీడియా ద్వారా. వీళ్ళు వచ్చి నీతులు చెప్తున్నారండి, అదే ప్రచారం చేస్తున్నారు జనాలకి. ఒకే మాట వంద మంది చెప్తే నిజమని నమ్మేసి అమాయక జనం ఆంధ్రప్రదేశ్లో.